ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఈ ఉపవాస కూడికలో మనమందరం పాల్గొనడానికి, ఈ ఉపవాస కూడికలో ఈ రీతిగా ప్రభువుని ధ్యానించడానికి, ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి మనం కనిపెట్టడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన ధన్యతను బట్టి దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇంతవరకు పాటల ద్వారా దేవుని మహిమపరిచాం, అందరూ ప్రార్థన ద్వారా దేవుని దగ్గర మొరపెట్టాం. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. కొన్ని నిమిషాలు దేవుని మాటలు మనము గైకుందాం. దేవుని మాటల ప్రకారం దేవునిలో మనము ముందు కొనసాగబడినట్లుగా మనము దేవుని వాక్యం మీద కొంత సమయం మనం మనసు పెడదాం. మన హృదయాలను దేవుని వాక్యం తట్టు తిప్పుదాం. దైవ గ్రంథంలో నుండి యోవేలు గ్రంథం యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనంలో శ్రేష్టమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనం.
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినమును ఏర్పరచుడి, యెహోవాను బతిమలాడుకొనుటకై పెద్దలను దేశంలోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరంలోని సమకూర్చుడి.
ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బ్రతిమలాడుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరము సమకూర్చుడి. చాలు చాలు చాలు. చూచారండి, దేవుని బ్రతిమలాడుకోవడానికి, దేవుని దగ్గర ప్రార్థించడానికి, దేవుని దగ్గర మొరపెట్టడానికి ఉపవాస దినాన్ని ఏర్పరచుకోవాలి. ఉపవాస దినాన్ని మనము సిద్ధపరచుకొని మనము దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు ఉపవాస దినం యొక్క ఫలితాన్ని మనం చూస్తాం. పిల్లలు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఎలాంటి కార్యాలు దేవుడు జరిగిస్తాడో మనకు దేవుడు బయలుపరుస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు, దేవుని క్రియలు మన జీవితాలలో దేవుడు నెరవేరుస్తూ ఉంటాడు. అవి నెరవేర్చబడాలి అంటే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఈ వారం మరి ప్రతి ఆదివారం ఆరాధన జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఉపవాస కూడిక జరుగుతుంది. ఉపవాస కూడికలో ఒక ప్రత్యేకమైనటువంటి వాక్యాన్ని మనం విందాం. ఎందుకు మనం ఉపవాసం ఉంటున్నాము అంటే, మనుషుల్లో ఉన్న రాతి గుండెను దేవుడు తీసివేసి మాంస హృదయాన్ని దేవుడు అనుగ్రహించాలి. చాలామంది మూర్ఖంగా ఉంటున్నారు, చాలామంది దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నారు, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన జీవితంలో జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారిని మనం ఏమనాలి అంటే రాతి గుండె కలిగిన వారు.
ఏ గుండె? రాతి గుండె. అది వారు ఏం మాట్లాడతారో వారికి అర్థం కాదు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో వారు గుర్తించరు, గమనించరు. కాబట్టి ఈ వారం మనం ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు ఉపవాసం ఉండాలి అంటే, బైబిల్ గ్రంథం నుండి యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో శ్రేష్టమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి, చాలు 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 చూసారా, వారి శరీరములో ఉన్నటువంటి రాతి గుండెను తీసివేయాలి.
వారు నా కట్టడలు నా విధులను అనుసరించి గైకొన్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసి వేసి తీసి
అది దేవుని యొక్క ఉద్దేశం. మరి మనము ఎన్ని విధాలుగా వారికి చెప్పడానికి ప్రయత్నం చేసినా వింటారు, కానీ వారి హృదయం మాత్రం మారట్లేదు. వారి హృదయం మాత్రం, వారి గుండె మాత్రం దేవుని వైపు తిరగట్లేదు. పిల్లరా, కనుక వారి యొక్క రాతి గుండెను దేవుడు తీసివేయాలి అంటే మనం చేయగలిగిన పని ఒకటే, అది ఏంటి అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండి దేవుని అడగటమే. పిల్లలు, ఉపవాసం ఉండి దేవుని దగ్గర కన్నీరు కార్చటమే. ఉపవాసం ఉండి దేవుని దగ్గర మొరపెట్టడమే. ఉపవాసం ఉండి దేవుని దగ్గర అంగలార్చటమే. దాని కొరకే ఉపవాస దినాన్ని మనం ఏర్పరచుకున్నాం. కాబట్టి చాలా మంది వినుటకు దేవుని వాక్యాన్ని వింటున్నారు, కానీ వారి హృదయం దేవునికి దూరంగా ఉంది, దేవుని వాక్యానికి దూరంగా ఉంది, దేవుని సహవాసానికి దూరంగా ఉంది, దేవుని సన్నిధికి దూరంగా ఉంటుంది, దేవుని మందిరానికి దూరంగా ఉంది. దూరంగా ఉంది అంటే వారి హృదయం ఎలా ఉందంట? రాయిగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాయిగా ఉందండి బాబు. ఒక రాయిని తీసుకొని నీళ్ళల్లో వేస్తే ఇలా ఆ రాయి నీళ్లు పీల్చనే పీల్చదు. ఎన్ని సంవత్సరాల ఉంచండి ఆ రాయిని నీళ్ళల్లో, నీళ్ళైతే పైన తడిసిద్ది కానీ లోపలికి నీళ్లు ఎల్లనే వెళ్ళవు. కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని తీసి దాన్ని పగలగొడితే లోపల చెమ్మ ఉండనే ఉండదు, తడి ఉండదు. కారణం ఏంటి? నీళ్ళైతే ఉంది కానీ నీళ్లు పీల్చే గుణం దానికి లేదు. ఈ లోకంలో చాలా మంది మనుషులు జీవిస్తున్నారు, కానీ వాక్యమును స్వీకరించే లక్షణం లేదు, వాక్యమును హృదయంలో చేర్చుకునే తత్వం లేదు, వాక్యానుసారముగా నడిచే ఆలోచన ప్రేరేపణ లేదు. కాబట్టి రాతి గుండె తీసివేయటానికి కొరకు మనమందరం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎలాగంటే ప్రభు దగ్గర ఉపవాసం ఉండి అంగలార్చ. అదంటాడు ఇక్కడ హెబ్రీ ప్రవక్త, ఉపవాస దినమును ప్రతిష్ఠించండి, ప్రతిదినాన్ని ఏర్పరచండి.
పిల్లలు అనేకులు మారునట్లుగా దేవుని సన్నిధిలో మనం రోదన చేయాలి, అంగలార్చాలి, మనం కన్నీరు మనం కన్నీరు కార్చాలి. ప్రభు దగ్గర మనం మొరపెట్టే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనల్ని మనం దేవుని దగ్గర అర్పించుకునే సమయంలో, మనము మనము దేవుని దగ్గర ప్రార్థన చేసే సమయంలో ఈ వారము మూలవాక్యం ఏంటంటే, మనిషిలో ఉన్నటువంటి రాతి గుండె దేవుడు తీసివేసి వారికి మాంస హృదయాన్ని పెట్టాలి. దేవుడు వారికి మంచి హృదయాన్ని అనుగ్రహించాలి. అనేకులు వాక్యమును స్వీకరించేవారుగా, అనేకులు వాక్యమును ప్రియులరా లోబడేవారుగా, వాక్యానుసారముగా నడుచువారుగా, వాక్యానుసారముగా వారి జీవితాలు మార్పు మారు మనసుకు తగినట్లుగా జీవించినట్లుగా వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. దేవుని దగ్గర కన్నీరు కార్చాలి, దేవుని దగ్గర అంగలార్చాలి, దేవుని దగ్గర మొరపెట్టాలి, దేవుని దగ్గర ప్రియులారా ప్రలాపించి రోదించు వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాంటి అనుభవంలోకి రావాలి అంటే మనం మొదటిగా ఉపవాసం ఉండి ప్రార్థించాలి. ఏమండి, ఆదివారం చాలా మంది వస్తారు. ఉపవాస ప్రార్థన అంటే వచ్చే విశ్వాసులు కూడా రావట్లే. అంటే ఏంటి, ప్రార్థనకైతే వస్తారు, క్రమం అయితే పాటిస్తున్నారు, కానీ ఉపవాసం ఉండలేకపోతున్నారు. ఉపవాసం ఉండి దేవుని దగ్గర మొరపెట్టలేకపోతున్నారు. అందువల్లే వారి కుటుంబంలో దేవుని కార్యాలు చూడలేకపోతున్నారు, వారి బిడ్డల పట్ల దేవుని కార్యాలు చూడలేకపోతున్నారు, వారి కుటుంబంలో అభివృద్ధి చూడలేకపోతున్నారు, వారి కుటుంబంలో దేవుని బ్లెస్సింగ్, దేవుని కృపను వారు చూడలేకపోతున్నారు. అందువల్ల పిల్లల వారి జీవితాలలో నెమ్మది లేకుండా వారు బ్రతుకుతున్నారు. కానీ దేవుడు మనలను చిన్న మందిగా సమకూర్చాడు, కొద్ది మందిగా ఉపవాస కూడికలో కూర్చొని ప్రార్థించడానికి, దేవుని దగ్గర రోధించడానికి దేవుడు మనకు మంచి సమయాన్ని దేవుడిచ్చాడు. అందును బట్టి దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చూడండి, బైబిల్ ఇంకో మాట మీ తలంపుకు తెస్తాను, చదివి సహాయం చేయండి. దైవ గ్రంథముల నుండి శ్రేష్టమైన మాట పిల్లరా, చాలా అమూల్యమైన మాట మీ తలంపుకు తెస్తాను. రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చదవండి దయచేసి. రోమీయులకు రాసిన పత్రిక.
లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు
ఆ దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు
నిన్ను ప్రేరేపించుచున్నదని
నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక
ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును
ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించెదవా?
సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
నీ కఠిన
కఠినమును మారు మార్పు పొంద పొందుదని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను
మార్పు పొందునని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమున, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచుబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
సమకూర్చుకొనుచున్నావు.
చూచారా? నీకు నీవే ఉగ్రతను, శాపమును, దేవుని కోపమును, దేవుని యొక్క ప్రియుల భయ ప్రచండమైనటువంటి ఆగ్రహమును నీకు నీవే సమకూర్చుకుంటావు. దేనికంటే దేవుని వాక్యానికి లోబడలేదు, దేవుని వాక్య ప్రకారమైన మారు మనస్సు పొందలేకపోతున్నావు, దేవుని వాక్య ప్రకారమైనటువంటి పిల్లరా రాతి గుండెను తీసివేసుకుని మాంస హృదయాన్ని నువ్వు కలిగి ఉండాలి. నీ మాట కఠినమే, నీ ప్రవర్తన కఠినమే. ఏమండి, ప్రేమ ఉండదు, అనురాగం ఉండదు, దేవుని అందలి భక్తి ఉండదు, దేవుని అందలి విశ్వాసం ఉండదు, దేవుని అందలి పిల్లరా రక్షణ అనుభవం లేదు. కనుకనే నీవు కఠినము కఠినం. పిల్లరా, ఆ జీవితాన్ని నువ్వు మార్చుకోవాలి అని అపోస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము ఎందుకు ఉపవాసం ఉంటున్నాము అంటే, లోక సంబంధమైన ప్రజలు చాలా మందిలో రాతి గుండె ఉందండి. రాతి గుండె, కఠినమైనటువంటి పరిస్థితి. సంతోషాన్ని జ్ఞాపకం చేయడం ఆశపడుతున్నాను. రాతి గుండె అంటే ఏంటి ఏమండి? భార్య పట్ల భర్తకి, భర్త పట్ల భార్యకి కోపం, కసి, హృదయం కఠినమైపోయింది, కఠినమైపోయింది. ఈ రోజుల్లో చాలా మంది తల్లులు బిడ్డలను చంపేస్తున్నారు. అలాగే తండ్రులు కూడా బిడ్డలను చంపేస్తున్నారు. చంపడానికి ఏమాత్రం కూడా భయపడలేదు. కారణం ఏంటంటే వారి హృదయము బండబారిపోయింది, రాయైపోయింది. క్రోధముతో, కక్షతో, కోపముతో, ద్వేషంతో నిండిపోయింది పిల్లలు, నిండిపోయింది. దయాదాక్షిణ్యాలు లేవు, ప్రేమలు మమకారాలు లేవు, జాలి దయ ఏమి లేవు, ఏమి లేవు. కారణం ఏంటంటే పిల్లరా, వారు వారిలో ప్రార్థన లేదు, వారిలో దేవుని వాక్యము లేదు. పిల్లరా, దేవుని వాక్యము వారి జీవితంలోనికి ఆహ్వానించట్లేదు. కాబట్టి సాతాను వారి హృదయాన్ని ఏం చేశాడు? బండగా మార్చేశాడు, రాతి గుండిగా మార్చిపారేశాడు. అవి మారబడాలి అంటే ఆ రాతి గుండె తీసివేసి మాంస హృదయం వారిలోకి దేవుడు అనుగ్రహించాలి అంటే దేవుని పిల్లలమైన మనము వారందరి పక్షముగా ఉపవాసం ఉండి ప్రార్థించాలి, ఉపవాసం ఉండి కన్నీరు కార్చాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రార్థన కొంతమంది వ్యక్తులను మార్చగలిగితే ఎంత సంతోషం. హల్లెలూయా.
మన ప్రార్థన, మన ఉపవాస ప్రార్థన కొంతమంది కుటుంబాలలో మార్పు తేగలిగితే ఎంత ఆనందం పిల్లలు. ఆమేన్, హల్లెలూయా. ఒక పాపి రక్షించబడితేనంట, ఒక పాపి మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటేనట పరలోకంలో గొప్ప విందు జరిగిద్దంట, గొప్ప ఆనందం అంట. హల్లెలూయా. ఆనందంలో మనం కూడా పాలిభాగస్తులు కావడానికి వరకే ఈ ఉపవాస ప్రార్థన. ఉపవాసం ఉండి ప్రభువుని అడుగుతున్నా, ఉపవాసం ఉండి ప్రభు దగ్గర గోజాడుతున్నా, ఉపవాసం ఉండి ప్రభు దగ్గర అంగలారుస్తున్నా, ప్రభువా రాతి గుండె కలిగిన వారు కోట్ల మంది ఉన్నారు ప్రభు, కోట్ల మంది ఉన్నారు నాయన, వారిలో గొప్ప మార్పు దయచే. లోకానుసారంగా జీవిస్తున్నారు, పాపానుసారంగా జీవిస్తున్నారు, శరీరానుసారంగా జీవిస్తున్నారు, అక్రమంలో జీవిస్తున్నారు, దుర్మార్గంలో జీవిస్తున్నారు ప్రభువా. వారందరూ మార్పు చెందాలయ్యా, వారందరూ రక్షించబడాలి ప్రభువా, వారందరూ నీ బిడ్డలుగా తీర్చబడాలని మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట తలంపు చేస్తాను చూడండి, దయచేసి నేను ముగిస్తాను. జెకర్యా గ్రంథానికి రండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి శ్రేష్టమైన మాట పిల్లరా, జెకర్యా గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం, ఏడు పన్నెండవ వచనంలో చాలా అద్భుతమైన మాటను దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. ఏడు పన్నెండవ వచనం, జెకర్యా గ్రంథం.
ధర్మశాస్త్రమును ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు
అమ్మా, ధర్మశాస్త్రము పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపత్యము
యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియ
ఆ ఆత్మ ప్రేరేపణ చేత తెలియచేసిన మాట తాము వినకుండా ఆ వినకున్నట్లు హృదయములను
తెలియజేసిన మాటలను తాము వినకుండా వినకుండునట్లు హృదయములను కూ- కూరు
కురు కురువిందముగా
పూరి విధముగా
విధములైన కఠిన
కురువింద
కఠినపరుచుకొని కఠినపరుచుకొని పూరి విధముగా ఏమంటే వారి హృదయాలనట పూరి విధముగా కఠినపరుచుకున్నారు, రాయిగా కఠినపరుచుకున్నారు.
కురువిందము కురువిందము కురువిందము.
ఏమండి, భయంకరమైనటువంటి కఠిన పరిస్థితులకు వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభునందు పిల్లరా కఠినమైన హృదయాలుగా మారిపోతున్నారండి. తల్లిదండ్రుల మీద పిల్లలకు కక్ష పెరుగుతుంది, పిల్లల మీద తల్లిదండ్రులు కక్ష కక్షలు కార్పణ్యాలు పెంచుకుంటున్నారు, పగలు ద్వేషాలు పెంచుకుంటున్నారు. పిల్లరా, ప్రేమ సల్లారిపోతా ఉంది, కనికరము సల్లారిపోతా ఉంది. సల్లారిపోయి పిల్లరా కఠినత్వాన్ని పెంచుకుంటున్నారు, పగని పెంచుకుంటున్నారు. సొంత అక్క ఎదురొస్తేనే పగలీయడానికి మనసు రావట్లేదు. కన్న తల్లిదండ్రులు ఎదురొస్తే వాళ్ళని పలకరించి వారిని ఆహ్వానించడానికి కూడా మనసు రావట్లేదు, మాటలు రావట్లేదు. కారణం ఏంటంటే హృదయము కఠినమైపోయింది, కఠినమైపోయింది.
అలాంటి వారు అందరూ మార్పు చెందాలి. అలాంటి వారి యొక్క కఠినమైన హృదయము మార్చబడి నిమిత్తమై మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మన ప్రార్థన దేవుడి అర్థం చేయనే చేయడు. మన ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మన ప్రార్థనకు దేవుడు ప్రత్యుత్తరం ఇస్తాడు. మన ప్రార్థనకు దేవుడు జవాబు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కార్యముల చేత దేవుడు మనలను తృప్తిపరుస్తాడు. దేవుని కార్యముల చేత మన హృదయాలను ప్రియుల మాంస హృదయములుగా మార్చి ప్రేమను కలుగజేస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నేను రాత్రి చిన్నగంజ వెళ్తూ ఉన్నాను. తొమ్మిదిన్నర ఆ టైంలో కారులో వెళ్తా ఉన్నాను. ఒక్కడే, ఎవరు లేరు కానీ నేను ఒక్కడే వెళ్తున్నాను. వెళ్తా ఉన్నాను. మన్నవ అపార్ట్మెంట్ దాటి అక్కాపాలెం రోడ్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళేసరికి ఒక టూరిస్ట్ బస్సు, బస్సు నిండా జనం ఉన్నారు. టూరిస్ట్ బస్సు ఏమైందో తెలియదు కానీ పిల్లరా, సుమారు ఏడు ఎనిమిది బరిగొడ్లు గేదెలు గుద్దేసి మొత్తం చచ్చిపోయింది, రోడ్డు మీద పడిపోయింది. కానీ బస్సు డ్రైవరు చాలా మెలకుగా ఉన్నాడు కాబట్టి ఆ బస్సు కంట్రోల్లో ఉంది, రోడ్డు మీద ఉంది. లేకపోతే ఏమాత్రం ఒక బరిని కొట్టగానే వెళ్ళిపోవాలి అక్కడికి. కానీ ఆ డ్రైవర్ చాలా చా చాకచక్యంగా నోరులేని జీవాలైతే చంపగలిగాడు. కానీ బస్సులో ఉన్నటువంటి జనాల్ని చాలా సేఫ్టీగా చాలా చక్కగా బస్సు ఆ రోడ్డు ప్రక్కన ఆపేసేసాడు. చాలామంది గుంపు కూడారు. నేను ఆలోచన వెళ్తా ఉన్నాను, వేరే చిన్న పని మీద చిన్నగంజ వెళ్తా ఉన్నాను. మా సహోదరి మా పాస్టర్ గారి పని మీద చిన్నగంజ వెళ్తా ఉన్నాను. బరిగొడ్డని చచ్చిపోయింది, జనం అందరూ వచ్చేసారు. నేను చాలా స్పీడ్గా వెళ్తున్నాను. జనం చూసే దగ్గరికి వెళ్ళి జనం వచ్చేసారు. నేను కంట్రోల్ చేశాను. ఎదురు వస్తున్నాడు వాడు, కంట్రోల్ చేసుకోలేకపోయాడు కారు. ఈ ఉన్నవాళ్ళు, రోడ్డు మీద ఉన్నవాళ్ళు, ఆ గేదెలను చూస్తా ఉన్నవాళ్ళు, ఆ సందర్భం చూస్తున్న వాళ్ళు గబగబా ఆ కారు నాపి, లేకపోతే ఆ కారుడు నా కారుని గుద్దేవాడు. భయంకరమైన పరిస్థితి. చాలామంది ఆగి చూస్తున్నారు ఆ కార్యక్రమాన్ని. కారణం ఏంటంటే మాంస హృదయం కలిగిన వాళ్ళు అమ్మో బాబు ఏం జరిగిందో, ఈ యాక్సిడెంట్లు ఏమైందో అని దిగి చూస్తున్నారు. కొంతమంది అయితే అసలు తొంగి కూడా చూడకుండా కారు ఆపకుండా మోటార్ బైక్ ఆపకుండా వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే వారు కఠినమైన హృదయం. ఎవరు చస్తే నాకేందిలే, ఏం జరిగితే నాకేందిలే, ఏమైపోతే నాకేందిలే, నేను బాగున్నాను, నా ఇంట్లో బాగున్నాం చాలు అనుకొని అసలు ఆకుండా వెళ్ళిపోతున్నాను. నేనైతే కారు ఆపి దిగి ఆయన్ని చూశాను. ఏదైనా చేయగలిగిన సహాయం అని చూద్దామని చూస్తే మనుషులు ఎవరికి ఏం దెబ్బ తగలేదు, కానీ బరిగొడ్డుకు మాత్రం దెబ్బ తగలేదు. చూసేసి కారు వేసుకుని వెళ్ళిపోయాను. ఇలా కఠిన ఎలా ఉంటారంటే బైక్ మీద వెళుతూ ఇంకో బైక్ వాడికి అపాయం జరిగితే, బాధ జరిగితే, యాక్సిడెంట్ జరిగితే పోయి పరామర్శించి వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామని ఆలోచన ఉండకుండా వెళ్ళిపోయే వాళ్ళే కఠినమైన హృదయం, వాళ్ళే బండబారిపోయిన హృదయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ఇంట్లో వాళ్ళకి ఏ దెబ్బ తగిలినా వాళ్ళకి పట్టనే పట్టదు. అందులో ఒక సామెత ఉంది, బాబు ఊరు తగలబడుతుందా రండి రండి అని అందరు పిలుస్తుంటే వాడు అంటాడంట, పోతే పోయి నా ఇల్లు బాగానే ఉంది అంటాడు. కఠిన హృదయుడికి ఇతరులకు సహాయం చేసే మనసు ఉండదు, ఇతరులకు తోడ్పాటు చేసే మనసు ఉండదు, ఇతరులకి ఉపకారం చేసే మనసు ఉండదు. కానీ పిల్లరా, దేవుని బిడ్డలమైన మనం నశించే ఆత్మల కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసే మనసు దేవుడు మనకి ఇచ్చాడు. అందరూ చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చేయాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. దేవుని కృపను బట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. అని నశించిపోతున్న ఆత్మలను, దేవుని యొద్దకు రాని ఆత్మల కొరకు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి దేవుని దగ్గర రోదించి ప్రార్థించడానికి దేవుడు మనకు మంచి మనసు దేవుడు మనకి ఇచ్చాడు. ఇదే మాంస హృదయం అంటే, ఇదే వాక్య సంబంధమైనటువంటి జీవితం. కాబట్టి దేవుడు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. మన ప్రార్థనలో ఉందాం, ప్రార్థన చేద్దాం. అనేకులు మారాలి, అనేకులు దేవుని దగ్గరికి రావాలి. రాతి గుండె తీసివేయబడి మాంస హృదయాన్ని దేవుడు అనేకులకు అందరికీ దేవుడు కలుగు చేయాలి. అలాంటి మరి మార్పు కొరకు, అలాంటి మార్పు అనేకుల్లో దేవుడు కలిగించు కొరకు మనము ప్రభు సన్నిధిలో దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. అలాగే మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు మనం చేస్తాం, దేవుని క్రియలు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదివరకు స్టోర్పురం అంటే భయపడేవాడు అనమాట, భయపడేవాడు. అమ్మ బాబు స్టోర్పురం చీరాల పక్కనే ఉంది అని అందరూ దొంగలు అని చెప్పేసి. ఈ రోజున స్టోర్పురం ఏమైపోయింది తెలుసా? సువార్తపురంగా మార్చింది. అంటే ఏంటి? రాతి గుండె ఉన్నటువంటి ప్రజలు, దొంగతనం దోపిడీలు చేసే ప్రజలు ఈరోజు మార్పు చెందారు, రక్షించబడ్డారు. స్టోర్పురాన్ని దేవుడు ఇలా సువార్తపురంగా మార్చాడు అంటే ఎంతమంది బిడ్డలు ప్రార్థన చేశారు, ఎంతమంది బిడ్డలు కన్నీరు కార్చారు, ఎంతమంది బిడ్డలు ఉపవాసం ఉండి ప్రభు దగ్గర మొరపెట్టారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాంటి ఊరినే మార్చిన దేవుడు, అలాంటి పరిస్థితుల్నే మార్చిన దేవుడు, అలాంటి గజ దొంగల్నే మార్చిన దేవుడు. మా తాగుబోతులు మార్చడా? తిరుగుబోతులు మార్చడా? వ్యభిచారులు మార్చరా? క్రూరులు మార్చరా? కఠినులు మార్చరా? దేవుడు గొప్ప కార్యాలు జరిగించడానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ప్రార్థించే సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి పిల్లరా, మనం ఉపవాసం ఉంది దేని కొరకంటే రాతి గుండె తీసివేయబడాలి. అనేకులు రాతి గుండె ఉంది, కఠినమైన గుండె. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది కళ్ళు ఆర్పకుండానే, తల తిప్పకుండానే ఏమండి అంత చక్కగా అబద్ధాలు చెబుతారు, అంత చక్కగా మోసపూరితమైన మాటలు చెప్తారు కదా. ఎంత భయంకరం, ఎంత భయంకరం. అలాంటి వారందరూ మార్పు చెందాలి.
అలాంటి వారందరూ రక్షణ పొందాలి. అలాంటి వారందరూ దేవునికి కుమారుడుగాను దేవునికి కుమార్తెలుగా ఆయన హక్కుకు ఆయన చెంతకు రావాలి. అలా చేయడానికి కొరకు నిన్ను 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 మనందరినీ దేవుని సాధనములుగా, దేవుని పనిముట్టులుగా దేవుడు మనల్ని సిద్ధపరిచాడు. ఎందుకో తెలుసా? నీ మీద ఒక బాధ్యత పెట్టాడు దేవుడు. అదేంటి అంటే ఉపవాస దినమును ప్రతిష్ఠించండి, వ్రత దినాన్ని ఏర్పరచుకోండి. జనులు దేశంలో జనులందరూ మార్పు చెందినట్లుగా కన్నీరు కార్చి రోదించి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి అనుభవంలో మనం ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. అలాంటి అనుభవంలో మనం ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి పిల్లరా, దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతో వందనాలు మనం చెప్పాలి. నిజంగా ఎంతమంది ఈ సమయాన్ని లేక, ఈ తరుణం పొందుకోలేక ఎంతమంది ఈ సమయాన్ని వ్యర్థపరుచుకుంటున్నారు, వేస్ట్గా వృధా చేసుకుంటున్నారు. కానీ దేవుడైతే మనకిచ్చిన సమయాన్ని బట్టి మనం సద్వినియోగం చేసుకోవడానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, దేవుని సన్నిధిలో మొరపెట్టడానికి, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చడానికి, దేవుని సన్నిధిలో అంగలార్చడానికి, అనేక రాతి హృదయాలను మార్పు చెందినట్లుగా ఆ దేవుని దగ్గర అడగటై ప్రార్థన చేయడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాను. కాబట్టి పిల్లరా, మన సంఘం కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మరి మరి పిల్లరా, అనేక నశించే ఆత్మల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవునికి దూరం ఉన్న ఆత్మల కొరకు మనం ప్రార్థన చేద్దాం. లోక సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైనటువంటి జీవితాలు జీవిస్తున్న వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగే మనం ప్రార్థన చేసి అనేకులు మార్పు చెందినట్లుగా, అనేకులు దేవుని యొద్దకు నడుచున్నట్లుగా వచ్చినట్లుగా దేవుడి కార్యం జరిగించి దేవుని నామానికే మహిమ ఘనత కలిగినట్లుగా మనమందరము ప్రభు దగ్గర మొరపెడదాం. అటు కృప, అటు సమాధానము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరు తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేద్దాం.